ప మ
ఆ, ఉమ్,
గ
ఉమ్,
రి సా.
స- ఇంకా
సరి గమ పద ని స సరి గమ సరి గమ పద ని స స ని ర ప మ గ రి స
సరిగమ పదని స సరిగమ స సరిగమ
సరి సరి గమ పద ని స
అబ్బో, నీకు అక్కడి దాకా వచ్చా?
ప మ గ రి సరిగమ పదని స
దానికి మొత్తం జంట స్వరాలు
జంట స్వరాలు వచ్చా?
సరి గ ప మ
జంట స్వరాలు పాడు. ససరి రి.
స సరి రి గ నీకొచ్చా?
గమ.
నీకు వచ్చు కదా, పాడు.
ఆహా, నీకొచ్చు కదా, నువ్వు కదా అమ్మకి నేర్పాలి.
స సరి రి గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స.
అయ్యో, పక్కన కూర్చోబెట్టండి.
సా.
సా ని ద ని ద ప.
ఇది ఇది పాడు. ఆ, స గ గ గ మ గరి గరి స పాడు.
స గ గ మ గ రి స రి మ రి స రి ని స రి గ స గ గ గ మ గ రి
బజ్జుంటావా? కళ్యాణక్కతో ఆడవా?
ఆ ఆర్త.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆర్ట.
నేను కూడా కొంతకాలం నేర్చుకున్నా సంగీతం.
చూసా, తాతగారు కూడా నేర్చుకున్నారు పోయి.
ఇవి ఎలా ఉంటాయంటే మనం ఊళ్ళో ఉన్నప్పుడు నేర్చుకుంటాం, ఆ ఊరిని బయటకు వచ్చేస్తే ఇంకా మిస్ అయిపోతాం, మిస్ అయిపోతాం. ఎప్పుడో ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు ఒక మా ఫ్రెండ్ నేర్చుకునేవాడు.
అబ్బా, భలే పూలు ఉన్నాయి ఇక్కడ.
సరే మనం కూడా నేర్చుకుందామని నేర్చుకున్నాం.
ఉమ్,
అది అక్కడి నుంచి బయటకు వచ్చేసాక లేదు, అక్కడ ఉన్న రెండేళ్ళు నేర్చుకున్నాం. ఆయన అనేవాడు, నీకు వాయిలను వాయించడం బాగా వస్తుంది, అతనికి ఏమో పాడడం బాగా వస్తుంది అనేవాడు.
ఉమ్.
అక్కడి నుంచి వచ్చేసాక అది బయటపడేస్తుంది.
మా మా పిల్లలు రెండిట్లోనూ ఉన్నారు, సంగీతంలోనూ డ్యాన్స్.
ఓకే.
అయితే దేవి మా చిన్నమ్మాయి స్నేక్ డ్యాన్స్ బాగా చేసేది.
ఆహా. ఉమ్, ఉమ్,
దాని ప్రత్యేకత వాగ్దేవి,
ఏ టీవీస్ ఏదో మీటింగ్ ఉన్నట్టుంది.
ఉమ్,
వాగ్దేవి స్నేక్ డాన్సర్ అని ప్రత్యేకత ఉండేది ఒకప్పుడు.
ఉమ్. ఓకే.
తర్వాత ఇప్పుడు వచ్చేసరికి అసలు ప్రోగ్రామ్స్ కూడా విరివిగా చేసేవాళ్ళు ఇదివరకు.
ఓ.
ఆ మళ్ళా వాళ్ళ కాలేజీలు అవి వచ్చిన తర్వాత డ్యాన్స్ లేదు, ఏం లేదు మళ్ళీ.